ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. రమణ మహర్షి వంటి మహనీయులు తమ భక్తులకు చెప్పే మొదటి మాట నిన్ను నీవు తెలుసుకో. ఈ మాట మనం సాధారణ జ్ఞానం చేత ఎలా అర్థం చేసుకుంటామంటే, నన్ను నేను తెలుసుకోవటమా, ఏమిటిది, ఇందులో తెలుసుకోవడానికి ఏమున్నది, నా పేరు పలానా, నేను డిగ్రీ చదువుకున్నాను, పలానా వారి అమ్మాయిని, ఇదేగా నన్ను గురించిన సమాచారం, దీనికి ఇంకా తెలుసుకోమంటారేమిటి, ఇలా ఆలోచిస్తుంది మన మనసు. నీవు వివరిస్తున్న విషయాలన్నీ నీకు సంబంధించినవి కావు. అవన్నీ యథార్థముగా నీవు నివాసముంటున్న ఈ శరీరానికి సంబంధించిన సమాచారం. నీవు జన్మాంతరాల ప్రాప్తముల చేత ఈ శరీరాన్ని పొందావు. నీ కర్మ బంధాలను తీర్చుకునే నిమిత్తం ఇందులో ఉండి అనేక కర్మలు చేస్తావు, వివిధములైన అనుభవాలను ఆస్వాదిస్తావు. ఆయుష్ చెల్లిపోయిన తర్వాత ఈ శరీరాన్ని విడిచి మరొక దేహంలోకి ప్రవేశిస్తావు. ఇదే యుగాల పర్యంతం నీ జీవనచర్య. ఈ విధమైన దేహ నివాసము, విషయానుభవము, దేహాంతర ప్రాప్తి మూడులైన వారు దర్శించలేరు, గమనించను లేరు. జ్ఞానులైన వారు మాత్రమే ఈ జీవుని యొక్క ఆత్మగమనాన్ని దర్శించగలుగుతారు. జ్ఞానమే తన స్వరూపమైన ఆ పరమేశ్వరుని చేరే కొద్దీ మనిషిలోని మొరటనం తగ్గుముఖం పడుతుంది. పురుషోత్తమ ప్రాప్తి అంటే సంపూర్ణ జ్ఞాన ప్రాప్తి అని అర్థం. జ్ఞానమే సిరి, జ్ఞానమే సంపద, జ్ఞానమే సర్వస్వం. కృష్ణ అర్పణం.
మనము జన్మాంతరాల ప్రాప్తముల చేత ఈ శరీరాన్ని పొందాము. కర్మబంధాలను కర్మబంధనాలను తీర్చుకునే నిమిత్తం ఇందులో ఉండి కర్మలు చేస్తూ వివిధ అనుభవాలను ఆస్వాదిస్తూ ఉంటామని చెప్తున్నారు. మనం ఈ ఆయుష్ పూర్తయిన తరువాత ఈ శరీరాన్ని విడిచి మరొక దేహంలోనికి ప్రవేశిస్తాము. దీనినే యుగాల నుంచి కూడా మనం మన జీవనచర్య అని చెప్తున్నారు భగవంతుడు. ఇంకా ఏమంటున్నారంటే, జీవుని యొక్క ఆత్మగమనాన్ని మూడులైన వారు దర్శించలేరు. ఎవరు దర్శిస్తారంటే జ్ఞానులు మాత్రమే దర్శిస్తారంటున్నారు.